అమెరికా పదహారవ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత లింకన్ దగ్గరికి ప్రతిరోజు వాళ్ళ పార్టీ నాయకులు చాలామంది వచ్చి మంత్రి పదవుల గురించి ఒత్తిడి తెచ్చేవారు. విసిగి వేసారిన లింకన్ అందరినీ ఒకేసారి రమ్మని చెప్తాడు. వాళ్ళు వచ్చిన తర్వాత ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ముందుగా ఒక కథ చెప్తాడు. ఒక రాజు ఉంటాడు. ఆయనకు వేట అంటే చాలా సరదా. ఒకరోజు తన పరివారంతో కలిసి వేటకు బయలుదేరుతూ ఉంటే తోవలో ఒక చాకలి కనిపిస్తాడు తన గాడిదను మేపుతూ. ఆయన అంటాడు, ఏంది రాజా ఇప్పుడు బయలుదేరిరు వేటకు, కాసేపట్లో భారీ వర్షం కురుస్తుంది కదా అంటాడు. మంత్రి వైపు చూస్తే అసలు ఈరోజు వర్షమే లేదు రాజా, మనం వెళ్ళొచ్చు అంటాడు. కొద్ది దూరం వెళ్ళగానే భారీ వర్షం కురుస్తుంది. తడుస్తూ రాజు రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఏకాంతంగా కూర్చుని ఆలోచిస్తే ఆ మంత్రి కంటే ఈ చాకలైననే నయం కదా మంత్రి పదవికి అని అనుకొని చాకలైనని పిలిపిస్తాడు. భారీ వర్షం కురుస్తుందని ఎట్లా చెప్పగలిగినావు అంటే, నేను చెప్పడం కాదు రాజా, భారీ వర్షం కురిసే ముందు నా గాడిద చెవులు బాగా రిక్కిస్తుంది, అందుకే నేను చెప్పగలిగిన అంటాడు. రాజు బాగా ఆలోచించి ఇప్పుడున్న ఆయన కంటే ఆ చాకలైన కంటే ఆ గాడిదనే తెలివైంది కాబట్టి దాన్నే మంత్రిగా చేద్దామనుకొని నిర్ణయించుకొని మంత్రిగా చేస్తాడు. ఈ విషయం తెలిసిన రాజ్యంలోని గాడిదలు, ఏ పని పాట లేకుండా తిరిగే అడ్డగాడిదలు అన్నీ మాకు కూడా మంత్రి పదవులు ఇస్తాడేమో రాజు అని చెప్పి ప్రతిరోజు రాజుగారి దగ్గరికి వస్తుండే అని కథను ముగించాడు లింకన్. ఈ కథ విన్న తర్వాత వాళ్ళ పార్టీ నాయకులు మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మళ్ళీ ఎప్పుడూ మంత్రి పదవుల గురించి లింకన్ దగ్గర ప్రస్తావన తీసుకురాలేదు. ఒక్కోసారి ఉన్నత పదవుల్లో ఉన్న వ్యక్తులందరూ కూడా మిగతా అందరికంటే గొప్ప ప్రతిభా సామర్థ్యాలను కలిగిన వారు అని అనుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకి అక్కడ అవకాశం వచ్చింది. ఇంకా అట్లాంటి పదవుల్లో నియమించిన వ్యక్తులు వాళ్లకు ఈ పదవులకు సంబంధించిన అర్హతలు వాళ్ళ దగ్గరనే ఉన్నాయని చెప్పి భావించి ఉండొచ్చు. కొంత అదృష్టము కలిసి రావచ్చు. అంతే తప్ప మిగతా వాళ్ళకంటే ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు గొప్పోళ్ళని, ఎక్కువ ప్రతిభా సామర్థ్యాలు కలిగిన వారని అనుకోవద్దు.